మినీ బైపాస్ రోడ్లో డాక్టర్ నిషితా రెడ్డి నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ నిషితా ఎండోకేర్ డయాబెటిస్ అండ్ ఎండోక్రైన్ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ ను నెల్లూరు rural MLA Kotamreddy Sridhar Reddy, deputy mayor Kumar Yadav తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ నిషితారెడ్డి మాట్లాడుతూ ఆస్టియోపోరోసిస్, డయాబెటిస్, హార్మోన్ సంబంధిత సమస్యలకు ప్రత్యేకమైన చికిత్స విధానం అందిస్తామన్నారు. సామాన్యులకు సైతం నాణ్యమైన వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని క్లినిక్ ఏర్పాటు చేశామన్నారు. నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ నూకరాజు యాదవ్, కుమార్ శంషుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
కదా. ఆ, అందరికీ advanced happy Independence Day, seventy eighth Independence Day. So thank you. Okay, అందరికీ నమస్కారం. నా పేరు doctor Nishitha Reddy, consultant endocrinologist and diabetes diabetologist. So ఈరోజు ఆ, మా క్లినిక్ డాక్టర్ నిషితా ఎండోకేర్ ఆగస్ట్ ఫోర్టీన్త్ ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి ఆ, శ్రీధర్ రెడ్డి గారు అండ్ రూప్ కుమార్ యాదవ్ గారు ఆ, వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో మనకేంటంటే మెయిన్ ఎండో కేర్ అంటే హార్మోన్స్ కి సంబంధించిన అన్ని సమస్యలు మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. లైక్ ఎక్కువగా మనం చూస్తున్న ఇప్పుడు డిసీజ్ తీసుకుంటే హార్మోన్స్ దాంట్లో షుగర్, మధుమేహం అంటాము. సో చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు అందరిలో మనం చూస్తుంటాం షుగర్ అనేది చాలా కామన్ గా ఇప్పుడు యువతలో ఎక్కువ వస్తుంది. So twenty years thirty years వాళ్ళకే ఎక్కువ మంది చూస్తున్నాము షుగర్ ఉండడము. సో చిన్న పిల్లల్లో షుగర్, పెద్దవాళ్ళ షుగర్, తర్వాత గర్భిణీ స్త్రీల్లో వచ్చే షుగర్, ఇవన్నీ కూడా మనం చూడడం జరుగుతుంది. తర్వాత థైరాయిడ్ సమస్యలు, థైరాయిడ్ కి సంబంధించి ఎక్కువగా ఆడవాళ్ళు చూస్తుంటాము. హైపోథైరాయిడ్, లో థైరాయిడ్ అని, హై థైరాయిడ్ అని, తర్వాత థైరాయిడ్ గడ్డలు ఉండడము. సో వీటికి సంబంధించిన టెస్ట్లు అండ్ చికిత్స కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. తర్వాత పీసీఓడి, సో అండాశయంలో నీటి బుడగలు అంటాము. సో ఎక్కువగా టీనేజ్ అమ్మాయిల్లో చూస్తుంటాం ఇది మనం ఇప్పుడు. ఆ, మారిన జీవన శైలి, తర్వాత మానసిక ఒత్తిడి, సో ఊబకాయం, వీటన్నిటి వల్ల మనం పీసీఓడి ఎక్కువగా చూస్తున్నాం ఇప్పుడు. సో దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా లైక్ అవాంఛిత రోమాలు, నెలసరి సమస్యలు, ఆ, సంతానలేమి, ఇవన్నీ కూడా ఉంటుంది పీసీఓడి ఉన్న వాళ్ళలో. సో వీటికి కూడా దేనికి ఆ, అవసరమైన టెస్ట్లు, తర్వాత ట్రీట్మెంట్ విధానాలు అన్ని కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత ఎముకలకు సంబంధించి కూడా ఆస్టియోపోరోసిస్, ఎముకల బలహీనత అంటాము. సో వివిధ రకాల ఇంజెక్షన్స్, టాబ్లెట్స్, కొత్త రకమైన ట్రీట్మెంట్స్ అన్ని అవైలబుల్ ఉంటుంది. సో ఆస్టియోపోరోసిస్ దాని ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. తర్వాత బీపీ, కొలెస్ట్రాల్ అండ్ అడ్రినల్ గ్రంథికి సంబంధించిన సమస్యలు, పిట్యూటరీ గ్లాండ్ ట్యూమర్స్ అంటాము. సో అన్ని రకాల ఆ, పిల్లల్లో ఎత్తు పెరగకపోవడము, తర్వాత ఆ, మనకి సంతానలేమి, సో అన్ని రకాల హార్మోన్ కి సంబంధించిన డిసీజెస్ ఆ, ఈ యొక్క ఆ, రక్త పరీక్షలు, తర్వాత చికిత్సా విధానాలు అన్ని కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సో మనకి first one month follow up కూడా ఫ్రీ ఉంటుంది పేషెంట్స్ కి. అండ్ షుగర్ వాళ్ళకు కూడా మొత్తం అన్ని ప్యాకేజెస్ ఉంటుంది. రెటీనా టెస్ట్, ఫుట్ కేర్ కి సంబంధించి ప్యాకేజెస్ ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి. సో అందరూ కూడా నెల్లూరు జనాలు, ప్రజలు అందరూ దీన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. సో ఆ, ధన్యవాదాలు.